సంవత్సరాలు ఒకసారి అయితే ఒక మన్వంతరము అంటారు. అటువంటి మన్వంతరాలు 14 ఉంటాయి. 14 మన్వంతరాలు అయితే ఒక కల్పము అంటారు. అటువంటి కల్పాలు 7 ఉంటాయి. ఆ 7 కల్పాలు అయిపోతే ఆ కాలాన్ని గణించేకే మన దగ్గర ఉన్నటువంటి కంప్యూటర్ లాంటి పరికరాలు కూడా సాధ్యపడవు అన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి అధునాతమైనటువంటి మానవుని పరిజ్ఞానం కూడా సాధ్యపడదు ఆ కాలాన్ని గుర్తించడానికి. కాబట్టి అటువంటి కాల ప్రమాణం అంతకాలం జరిగితే బ్రహ్మదేవునికి ఒక పగలుతో సమానం అంట. ఒక పగలు ఉదయం నుంచి సాయంత్రం వరకు గడిచినంత మాత్రమే. బ్రహ్మకి ఎంత పగలు ఉంటుందో అంత రాత్రి కూడా ఉంటుంది బ్రహ్మదేవునికి. కాబట్టి ఈ పగలు రాత్రి గడిస్తే ఒక రోజు బ్రహ్మదేవుడికి. అటువంటిది ఒక రోజు ప్రమాణమే అంతుంటే ఆయనకు 100 సంవత్సరాల ప్రమాణం ఎవరూ లెక్క పెట్టలేరు. కాబట్టి అంత ప్రమాణం గడిచిన తర్వాత అంతకాలము సృష్టించినటువంటి బ్రహ్మ శిరస్సు అనేది బాగా చెట్టులో మాగిపోయిన పండు అదంతకదే ఏ విధంగా రాలిపోతుందో ఆ మాదిరిగా బ్రహ్మ శిరస్సు రాలిపోతూ ఉంటుందంట. రాలిపోతూ ఉంటే ఇంతకాలము సృష్టిని సృష్టించినటువంటి వాడి శిరస్సు నేలన పడకూడదు అని చెప్పి ఈశ్వరుడు ఆ శిరస్సు తీసుకుని ఈశ్వరుని మెడలో వేసుకుంటాడంట. అప్పుడు మహాప్రళయం చేస్తాడు స్వామి. అప్పుడు చరాచర సృష్టి లేకోకుండా స్వామిలోకి లీనం చేసుకుంటారు రుద్రునిగా మారి. ఆ రుద్రుడు అంటే అర్థం ఏమొస్తుంది? సమస్తము తానై ఉన్నవాడు. ఎందుకంటే దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, చరాచర సృష్టిలో ప్రాణికోటి ఏదైతే ఉందో అంతా కూడా స్వామిలేకి ఐక్యం చేసుకుంటాడు. కాబట్టి నక్షత్రాలు ఉండవు, నవగ్రహాలు ఉండవు, ఏమీ ఉండదు. ఆకాశం గగనం శూన్యం, ఏమి ఉండకోకుండా అంతరిక్షం అంతా శూన్యం అయిపోతుంది. సూర్యచంద్రులు ఉండరు, ఎవరు ఉండరు, అంతా ఎక్కడికి పోయి ఉంటారంటే స్వామిలేకి లీనమైపోయి ఉంటారు. ఆ విధంగా పరమేశ్వరుడు రుద్రునిగా రూపం పొందటము అంటే రుద్రుడు అంటే సమస్తము అని అర్థం అన్నమాట. రుద్రుడు అంటే కేవలం ఈశ్వరుడు ఒక్కడే కాదు, చరాచర సృష్టి అక్కడ ఉంది అని చెప్పి అర్థం అన్నమాట. రుద్రుడు అంటే ఈశ్వరునిలోనే సమస్తము ఉంది అని అర్థం వస్తుంది. సమస్తము తానై ఉన్నటువంటి వాడు అని అర్థం వస్తుంది. కాబట్టి సమస్తము తానై ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి మనం అర్చిస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయో రుద్రాభిషేకం చేయటం వల్ల, రుద్రునిగా స్వామిని పూజించడం వల్ల మనకు అవే ఫలితాలు అనేటివి లభిస్తాయి. మన యొక్క పురాకృత కర్మలు, ఎన్నో జన్మాల యొక్క కర్మలు, పాతకాలన్నీ కూడా నశించటం జరిగి మనకు సద్గతులు అనేటివి కలుగుతాయి. ఆ విధంగా ఈశ్వరుని మెడలో ఒక కపాలం వేసుకుంటాడు కదా బ్రహ్మది, అటువంటి కపాలాలు ఈశ్వరుని మెడలో చాలా ఉంటాయంట. ఒక కపాలం కాదు, ఎన్నో కపాలాలు ఉంటాయి. కపాల హారాలే దండిగా ఉంటాయి. అప్పుడు ఎంతమంది బ్రహ్మలు లీనమైపోయినారు, ఎంతకాలం గతించిపోయింది, ఎంతకాలం నుంచి ఆ మహాదేవుడు ఉన్నాడనేది ఆయన ఆద్యంత్యములు తెలుసుకోవడం ఎవరికి సాధ్యం కాదు. దానికి చాలా పురాణాల్లో చాలా గాథలు ఉన్నాయన్నమాట. ఆ విధంగా పరమేశ్వరుడు ఆ రుద్రునిగా రూపం పొందినప్పుడు సమస్తాన్ని లయం చేసుకుంటాడు. కాబట్టి ఆయన్ని రుద్రుడు అంటే దుఃఖాలను పోగొట్టేటటువంటి వాడు, బాధలను తొలగించేటటువంటి వాడు అని కూడా అర్థం వస్తుంది. ఆ రుద్రునికి ప్రీతిగా చేసే అభిషేకమే రుద్రాభిషేకము అని చెప్పి పేరు అన్నమాట. ఆ రుద్రాభిషేకంలో వేదోక్తములైనటువంటి నమక చమకాల చేత స్వామికి అభిషేకం చేస్తాం. నమకం అంటే ఈశ్వరుని వర్ణన చేసుకుంటూ ఓం నమో భగవతే రుద్రాయ, రుద్రునిగా రూపాంతరం పొందిన పరమేశ్వర నీకు నమస్కారం.
ఆ విధంగా నమో హిరణ్యబాహవే, నీ బంగారు భుజములకు నమస్కారం, నువ్వు ధరించినటువంటి ధనస్సుకు నమస్కారం, నువ్వు ధరించినటువంటి త్రిశూలానికి నమస్కారం. స్వామి దగ్గర ధనస్సు ఎక్కడ ఉంటుందంటే స్వామికి త్రిశూలమే కదా ఉండేదంటే ధనస్సు కూడా ఉంటుంది. స్వామికి 5 ముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. 5 ముఖాలు, దశ భుజాలు, 10 చేతులు. ఆ విధంగా వరదాస్త అభయాస్తాల మినహా 8 చేతుల్లోనూ 8 రకములైనటువంటి ఆయుధాలతో స్వామి ఉంటారన్నమాట. కాబట్టి స్వామి ఆ విధంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఆపాదారణ భస్తరాంత బ్రహ్మాండమావిస్ఫురత్, సమస్తమైనటువంటి బ్రహ్మాండం నిండి ఉన్నటువంటి పరమేశ్వరుని కీర్తిస్తూ నమస్కారం చెప్పుకుంటూ వచ్చేదాన్ని నమకమని. తర్వాత ఈశ్వర తత్వాన్ని గర్భాశ్చమే, ఒక స్త్రీ గర్భం దాలుస్తుంది, అది శివస్వరూపం. గర్భంలో ఉన్నటువంటి పిండము శివస్వరూపమే. ఆ పిండం పరివర్తనం చెంది శిశువుగా మారితే అది కూడా శివస్వరూపమే. పరివర్తనం చెందినటువంటి దానికి చేతులు, కాళ్ళు, ముక్కు, మూతి అన్నీ వస్తాయి, అవయవాలు అన్నీ వస్తాయి. ఆ పరివర్తనం అనేది పరమేశ్వర స్వరూపం. దానిలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఆ యొక్క పిండదేహానికి ప్రాణశక్తి అనేది ఏర్పడుతుంది. గర్భంలో ఉన్నటువంటి పిండదేహానికి గాలి తీసుకోవడం, వదలడం, ఆ శక్తి అనేది వస్తుంది, అది శివస్వరూపమే. ఆ గర్భం దాల్చినటువంటి స్త్రీ శివస్వరూపురాలే. ఆమె గర్భం ధరించడానికి కారకుడైన పురుషుడు శివస్వరూపుడే. దూరంగా ఉన్నవాడు శివుడే, దగ్గరగా ఉన్నవాడు శివుడే. దూరము దగ్గర మధ్యలో అనుసంధానం అనేది ఉంటుంది ప్రతిదాన్ని కలుపుతాం. ఉదాహరణకు మనం ఇప్పుడు సెల్ ఫోన్లు వాడుతూ ఉన్నాం. సెల్ ఫోన్లో ఇక్కడ మాట్లాడే మాటలు ఇంకో వ్యక్తితో ఏదో ఊర్లో ఉంటాడో లేకపోతే కొంచెం దూరంలో ఉంటాడో ఆ మనిషికి మనం మాట్లాడే మాటలు చేరుతూ ఉన్నాయి. మధ్యలో ఏమీ లేదు, ఈ మాటలు అక్కడ చేరుతూ ఉన్నాయి. కంటికి కనిపించే అనుసంధానాలు కొన్ని అయితే కనపడని అనుసంధానాలు కొన్ని. ఆ అనుసంధానం ఏముంది మన ఈ సెల్ ఫోన్ నుంచి ఆ సెల్ ఫోన్ కంటే రేడియేషన్ తరంగాలు అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఆ విధంగా ఆ మధ్యలో ఉన్నటువంటి అనుసంధానం కూడా పరమేశ్వర స్వరూపమే. చిన్న గడ్డిపోచలో ఈశ్వరుడు ఉంటాడు, మహావృక్షంలో కూడా పరమేశ్వరుడే ఉంటాడు. రాజులో ఈశ్వరుడు ఉంటాడు, రాజు కింద పనిచేసే సేవకుల్లో కూడా ఈశ్వరుడే ఉంటాడు. ఈశ్వరుడు కానిది లేనిది చరాచర సృష్టిలో ఏమీ లేదు, సమస్తము ఈశ్వరుడే అని చెప్పి శివతత్వాన్ని బోధన చేస్తూ వచ్చేదే చమకం. ఈ నమక చమకాలు చెప్పి స్వామికి అభిషేకం చేస్తే దాన్నే రుద్రాభిషేకం అని చెప్పి మనం పిలుస్తాం. ఇంత మహత్తరమైనటువంటి అభిషేకం స్వామికి చేయటం వల్ల మనకి ఎన్నో కర్మలు అనేటివి నశిస్తాయి, ఎన్నో ఉపద్రవాలు అనేటివి తొలగిపోతాయి, సద్గతులు అనేటివి కలుగుతాయి. మన అభీష్టం ముఖ్యంగా ఏదైతే ఉంటుందో అందులో ధర్మం అనేది ఉండి మనము స్వామిని భక్తితో సేవిస్తే చాలు, వెంటనే మన అభీష్టం కూడా నెరవేరిపోతుంది. స్వామికి రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం మొదలు పెడతాము. ఓం నమః శివాయ అనుకుంటూ అభిషేకం.